నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు నల్లేరు కాడలతో రసం తయారు చేసుకున్నామండి. ఇది తాగితే శరీరంలో నొప్పులు తగ్గిపోతాయి అంటారు, కానీ చాలామందికి ఈ రసం గురించి ఇప్పటికీ తెలియదండి. మన అమ్మమ్మలు నానమ్మలు రోజు చేసేవారు, కానీ మనం మర్చిపోయాం. ఈరోజు ఆ పాత రుచిని, పాత రహస్యం మీకు పరిచయం చేస్తున్నానండి ఈ నల్లేరు రసం రూపంలో. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ రసం తాలూకా రహస్యం మీకు తెలుస్తుంది. బాగు చేసుకున్న నల్లేరు కాడలండి. నల్లేరు కాడలు అంటే అందరికీ తెలుసు, కానీ దాని ప్రయోజనాలు మర్చిపోయామండి అందరమును. ముందుగా రసం కోసం చింతపండు ఈ మాత్రం తీసుకున్నానండి. నానబెట్టుకుందాం. నీరు వేసుకుని నానబెట్టుకోవాలండి, నానుతుంది కదా. ముందుగా పావు టీ స్పూన్ మెంతులండి. మెంతులు వేసుకుని కాసేపు ఫ్రై అవనిద్దాం. ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఒక స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, శనగపప్పు ఒక స్పూన్ అండి. ఇవి దోరగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయండి. ఫ్రై అయిన వీటిని మిక్సీ బౌల్లో వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాం కదా, నల్లేరు కాడలను వేసుకుని ఒక పది నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలండి. నల్లేరు కాడలు ఫ్రై అయిపోయాయండి. మనం ముందుగా ధనియాలు జీలకర్ర అది ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే చూడండి చిన్న అల్లం ముక్క, ఈ మాత్రం వెల్లుల్లి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఈ కాడలను కూడా ఈ బౌల్లో వేసుకుని మిక్సీ చేసుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇలా మెత్తగా కలుపుకుంటూ చింతపండు నీళ్ళని ఈ గిన్నెలోకి ఇలా వడకట్టుకుందామండి. ఇలా చింతపండు రసం వడకట్టుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. పసుపు, మూడు టమాటాలను చిన్న చిన్నగా తరుక్కున్నామండి. టమాటాలు కూడా వేసుకుంటున్నాను. వీటిని బాగా మరగనిద్దామండి. రసం మరుగుతుందండి. నల్లేరు పేస్టు చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఈ మరుగుతున్న రసంలో వేసుకుందామండి.
నల్లేరు పేస్ట్ని వేసుకున్నాం కదండి. ఒక పది నిమిషాలు అలా మరగనిద్దామండి. ఒక స్పూన్ బెల్లం, రెండు పచ్చిమిర్చి అండి. ఒక పది నిమిషాలు మరగనిద్దామండి. ఈ నల్లేరు కాడలు బాడీకి బలాన్ని ఇస్తుందండి. ఎముకలు గట్టిపడతాయండి. నొప్పులు తగ్గడానికి సూపర్గా పనిచేస్తుందండి. పది నిమిషాలు అయిందండి, మరిగిపోయింది. మన పెద్దవాళ్ళ వంట అండి, అందరూ ఇష్టపడే వంట. అప్పుడు ఇలాంటివి చేసుకుని తినేవారు కాబట్టి అంత హెల్తీగా ఉండేవారండి. అంత బాగుంటుంది టేస్టు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రసం మరిగిపోయిందండి, దించేసుకుంటున్నాను. తాలింపు వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుని స్టవ్ మించి రసం దించుకున్నాం కదండి. తగినంత కారం వేసుకోవాలి. ఆవాలు వేసుకుని వేగనిద్దామండి. ఆవాలు వేగుతున్నాయి. పావు టీ స్పూన్ మెంతులు, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయ్యాయి కదండి. జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ చూడండి చిన్న స్పూన్ ఇది, ఇంగువ ఒక స్పూన్ వేసుకొని కాసేపు ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయిపోయిందండి. కర్రీ లీవ్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని రసంలోకి వేసుకోవడమేనండి. చూడండి, చాలా తక్కువ టైంలో తయారైపోయిందండి హెల్దీ హెల్దీ రసం తయారైపోయిందండి. వేడి వేడి హెల్దీ నల్లేరు కాడల రసం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.